Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Ladies, good morning. అవి ఆయుర్వేద మెడిసిన్. అది గ్రోసరీ అయితే ఉన్నది, మనకి ఎంత కావాలంటే అంత వస్తుంది. ఇప్పుడు మీరు నేను రేపు అనౌన్స్ చేసిన తర్వాత మీరు యాజ్ it ఈజ్గా అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే మన కిబోలో TrustWallet పెట్టుకోవడం ఆగిపోయినా ఆల్రెడీ పెట్టేసున్న వ్యాలెట్లకి, TrustWallet పెట్టేసున్న వాటికి కూపన్ యాడ్ చేసుకోవడం మానొద్దు. ఎందుకంటే అక్కడ రెండు విషయాలు, మీరు వ్యాలెట్లో కాయిన్స్ పంపించమంటే TrustWalletకి మన బీసీటీ కాయిన్ పంపించవచ్చు. అలాగే ఒక కాయిన్ ఎక్స్ట్రా మీకు డీ కాయిన్ రావాలంటే మనం ముందు ఏది నిర్ణయించుకున్నాం దాని ప్రకారం ఆ కూపన్ యాక్టివేట్ చేసేసుకుంటే ఆ 1000 రూపాయల కాయిన్ ఒకటి ఎక్స్ట్రా వస్తుంది. ఒకటి మన నార్మల్గా రావాలన్నా అలాగే వస్తుంది, దానికి ఇది యాడ్ అవుతుంది. అది వద్దు అనుకున్నప్పుడు మీరు వ్యాలెట్ పెట్టకపోయినా పర్లేదు, వ్యాలెట్లో కూపన్ రెడీమ్ చేయకపోయినా పర్లేదు. రేపు ఏ అవసరాలు కొలది మనం ఏదైనా మరొక స్టెప్ ఏమైనా తీసుకొని వ్యాలెట్ని కూడా వాడుకోవాల్సి వచ్చినప్పుడు మీరు దానికి మీరేం కట్టవసరం లేదు. నేను ఏదైనా ప్లాన్ చేసినప్పుడు అలా కూడా మనకి వెళ్ళిపోవాల్సి వస్తే అప్పుడు కూడా మీకు ఇబ్బంది రాకూడదంటే ఆ వ్యాలెట్ పెట్టుకున్న దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసుకోండి. అంటే వ్యాలెట్ పెట్టుకున్నారు క్లియర్, యాక్టివేట్ చేసుకుంటే మరో కాయిన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. చాలా వరకు చేసుకున్నారు, రిమైనింగ్ కూడా మీరు చేసుకోండి. అలాగే నేను చెప్పాల్సిన మరో విషయం ఏంటంటే, ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళు 1000 కంటే ఎక్కువ చేసుకున్న వాళ్ళు నేను మళ్ళీ డీ కాయిన్ ఇస్తానని చెప్పాను. అందులో ఏ మార్పు లేదు, యాజ్ it ఈజ్గా అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ వర్క్లు అయిపోయిన తర్వాత నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే మనం కాయిన్స్ ఇచ్చేయడం, బీసీటీ కాయిన్స్ టెస్ట్ వ్యాలెట్కి వెళ్ళడం, అక్కడ యూటిలిటీకి వెళ్ళడం, ఇదంతా ఒక ప్రాసెస్. అది ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు దానికి సంబంధించిన ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఎవరు ఎన్ని కూపన్స్ ఇచ్చారు అంటే కొన్నారు, డైరెక్ట్గా కంపెనీ దగ్గర కొన్న వాళ్ళు ఎంతమంది, మనం ఈ ప్రతినిధుల దగ్గర కొంతమంది దగ్గర ఈ సూపర్ సీఈఓస్ కావచ్చు, సీఈఓస్ కావచ్చు, ఈ మిగతా వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని దీనికి దానికి మనం కాయిన్ డీ కాయిన్తో మళ్ళీ దానికి కూడా మైండ్ చేస్తున్నాం కాబట్టి అది కూడా మీకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ మన ఇండియాలో జరిగే ఫస్ట్ ఫంక్షన్కి వీటిని కూడా ఇచ్చేస్తున్నాం. ఇది ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకున్న ఐడీలు ఉన్నాయి కదా, వాళ్ళే నాకు ప్రధానం. ఎందుకంటే మన KIBHO కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళని జాగృతి చేసి వాళ్ళు మళ్ళీ వర్క్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఆ కూపన్ ఇచ్చి లేదంటే TrustWallet పెట్టి, లేదంటే వాళ్ళ కాయిన్స్ తీసుకెళ్ళి మన క్యూలైఫ్ పెట్టి అక్కడ మళ్ళీ కూపన్గా మార్చుకొని ఈ వర్క్లన్నీ చేస్తున్నారు. రేపు పొద్దున్న అసలు జీరో ఖర్చుతోటి మన క్యూ లైఫ్లో అమ్ముకోవడానికి ఇచ్చి ఇదంతా చేస్తున్న అంటే అక్కడ జీరో దీంతో ఏదైతే ఇస్తున్నారో అక్కడ డీ కాయిన్ ఇవ్వట్లేదు మనం, ఎందుకంటే అది ఆగస్టు 15 తర్వాత కదా, అక్కడ ఆవిడ రాదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అది అమ్మేసుకోవాలి. ఇంక ఈ కంపెనీతో వాళ్ళకి ఇంకా అవసరం కాదు అనుకున్నప్పుడు వాళ్ళు డైరెక్ట్గా అకౌంట్ కూడా తీసుకోరు, అది వాళ్ళ ఇష్టం. దీంట్లో ఎటువంటి నిర్బంధం కానీ ఎటువంటిది లేదు. కాబట్టి ఈ వర్క్లన్నీ చేస్తున్న వాళ్ళు అప్పుడు మనకి సెల్ ఫోన్ విన్నర్స్ కావచ్చు, ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకొని కంపెనీ దగ్గర నుంచి వాళ్ళందరికీ సప్లై చేసి వాళ్ళు ఎలాగ యాక్టివేట్ చేసుకోవాలనేది రకరకాల గ్రూపులుగా రకరకాలుగా ఈ యూట్యూబ్లోను వాయిస్ల్లోనూ పెట్టి జాగృతి చేస్తున్నట్టే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్న వారిని గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరికీ మంచి లైఫే తీసుకెళ్తున్నాను. అందులో ఏం లేదు. నాకు గుర్తుపెట్టుకున్నాను, అన్నింటికి ఇచ్చిన మాట ప్రతిదీ మీరు గుర్తుకుంచుకున్నారు లేదో, మీరు ఒకటి గుర్తుపెట్టుకున్నారో లేదో, నేను 2.5 సంవత్సరాల క్రితం ఈ కాయిన్స్ అమ్మడానికి మీకే షాపులు లాంటివి ఏర్పాటు చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని ప్రపంచంలో ఎవరికి కావాలన్నా అమ్మే దుకాణదారులుగా మారుస్తాను. మీరు అమ్మడానికే పనికొస్తారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ అమ్ముతారు, దానికి మీరే దుకాణదారులుగా మనం చూసుకుందాం అంటే ఓ పదాన్ని వేరేలా కాదు, అర్థం అవడం కోసం ఆ పదం చెప్పాను అని మేము మీకు మాట ఇచ్చాను. అదేవిధంగా ఈరోజు క్యూ లైఫ్లో మీరు యాక్టివేట్ చేసుకునేడానికి వీలుగా మిమ్మల్ని ఆ పొజిషనే తీసుకొచ్చాను. ఎవరంతలాలు 120 రూపాయలు వేసి వేసుకోవడం కావద్దు, మీరు ఎవరో ఒక దగ్గర తీసుకోవాలి. ఎవరంతలు వాళ్ళు కాయిన్స్ ఇచ్చేసుకోవడం కావద్దు, మీ దగ్గర నుంచే కాయిన్స్ అన్నీ వెళ్తాయి. అండ్ పీటీపీలో వెళ్ళినా మీ దగ్గర నుంచే ఎక్కువ వెళ్తాయి. నేను ఆ రోజు మాట ఇచ్చిన ప్రతిదీ చేసుకెళ్తున్నాను, గమనించండి. అప్పుడు నేను ఏటి మాట ఇచ్చానో అవన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి. రేపు మన డీ కాయిన్ లాంచింగ్ అనేది మనకి ఫారిన్లో అయిపోయిన వెంటనే నేను ఏదైతే మైనీడ్స్ ప్రాజెక్ట్ తీసుకొచ్చానో దాంట్లో మొత్తం మనం అనుకున్న 300 ప్రాజెక్టులు అనుకున్నాం, అవన్నీ ప్రొడక్ట్లుగా మార్చుకుని మైనీడ్స్ ద్వారా ఇస్తానని మాకు ఏదైతే మాట ఇచ్చానో అది కూడా ఇది అయిపోయిన తర్వాత అక్టోబర్ నవంబర్లో అది స్టార్ట్ అయిపోతుంది. మైనీడ్స్ కూడా మళ్ళీ యాజ్ it ఈజ్గా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకెళ్తున్నాం. ఇప్పుడు ఆ వర్క్ జరుగుతుంది. అంటే నేను ఇచ్చిన ప్రతి మాట 1 by 1 తీసుకెళ్తున్నాను. ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ఇప్పుడు ప్రజలందరికీ చేరువై వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తున్నారో డెఫినెట్లీగా వీళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటాను, వీళ్ళందరినీ గుర్తిస్తాను. ఇలా గుర్తించిన వాళ్ళందరికీ ఏదో ఒక ఐడెంటిటీకి ఏదో ఒకటి చేద్దామని చూస్తున్నాను. ఆ ఐడెంటిటీ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళే మన సంస్థ నుంచి వచ్చే ప్రతి విషయం మీద ప్రతినిధులుగాను, మన సంస్థ నుంచి వెళ్ళేటువంటి ఇన్కంలో ముందు వరుసలో ఉండి ఆ ఇన్కమ్ తీసుకునే విధంగాను వీళ్ళే ఉంటారు. ఇప్పుడు కూపన్ అమ్మిన వాళ్ళందరూ రేపు అలాగే మన మైనీడ్స్లో కాయిన్స్ అమ్ముతూ యాక్టివేట్ చేస్తున్నారు, కిబోలో కూపన్స్ అమ్మి యాక్టివేట్ చేయించినాడు వీళ్ళనే నేను వీళ్ళనే మన సంస్థ ప్రతినిధులుగా, అంటే మార్కెట్లో ప్రతినిధులుగా వీళ్ళనే గుర్తిస్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. అలాగే రేపు 1వ తారీఖు తర్వాత ఈ ట్రస్ట్ వ్యాలెట్కి యాక్టివేషన్స్ ఆగిపోతాయి. ట్రస్ట్ వ్యాలెట్కి యాక్టివేషన్స్ ఆగిపోతాయి అంటే డీ కాయిన్ రాదు. ఇంకా అక్కడ మీకు ఎక్స్ట్రా కాయిన్ ఏదైతే వస్తుందో అది రాదు. ఇంక మన దగ్గర ఉన్నది 20 రోజులు, ఆగస్టు 1 కాబట్టి ఇది గుర్తుంచుకోండి. Thank you, thank you, thank you.
Good morning ladies. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పబోయే ఒక విషయాన్ని మాత్రం మైండ్లో ఫిక్స్ అయిపోండి. మనం ప్లే స్టోర్ గురించి మాట్లాడుకోవాలి ఇవాళ. లాస్ట్ టైం మనం KIBHO అంతా కూడాను, ఇంతకు ముందు ఉన్న Q Life కూడా పాతవి వెబ్సైట్లోనే ఉండేవి. మనం ఏది అప్లోడ్ చేసినా సాఫ్ట్వేర్ వాళ్ళు అప్లోడ్ చేసిన నిమిషాల్లో అది యాక్టివేషన్ అయిపోద్ది. అప్లోడ్ చేసిన తర్వాత నిమిషాల్లో అయిపోద్ది. అంటే ఒక ప్రోగ్రాం రాసుకున్న తర్వాత నైట్ కానీ మ్యాక్సిమం నైట్ అప్లోడ్ చేసేవాడిని. అప్పుడు కొంచెం వాళ్ళకి మనకి ఈజీ ఉంటుంది. వెంటనే నిమిషాల్లో యాక్టివేట్ అయిపోద్ది, వెంటనే మనం వాడుకోవచ్చు. మనం ఏ కరప్షన్స్ చెప్పినా, ఏ కొత్త చెప్పినా అది చేసి అప్లోడ్ చేస్తే అయిపోతాయి. దీనికి ఎవరు పర్మిషన్ అవసరం లేదు. కానీ మనం ఏం చేసామంటే మన తాలూకా ఫంక్షనింగ్ అంతా ప్లే స్టోర్లోకి వెళ్ళి తీసుకుని అది ఒక యాప్లో ఉండేటట్టు కావాలని గత 2-3 ఏళ్ళుగా ఈ విషయం అడుగుతూనే ఉన్నారు. దానిలో ఉన్న ఇబ్బందుల వల్ల నేను వెళ్ళలేకపోయాను. అంటే ఆ యాప్ అంత ఈజీగా దొరకదు. ఇంతకుముందు చాలా ఈజీగా ఇచ్చేవాడు. ఇప్పుడు ఆ యాప్స్ చాలా కండిషన్, హై కండిషన్స్ అన్నమాట. అయితే ఆ యాప్ని నేను తీసుకున్నాను. వేరే మనకు తెలిసిన వాళ్ళే ఒక కంపెనీలో వాళ్ళు యాప్ పెట్టారు. వాళ్ళు దాన్ని వాడడం మానేశారు. వాళ్ళకి కష్టపడి చేశారు, కానీ దాని కమిటీని అది తీసుకురావాలి. రెండోది వాళ్ళకు ఒక ప్లాన్ కావాలి. వాళ్ళు జనరల్గా కామన్గా చేస్తారు. దాంతో వాళ్ళు వాడలేదు. వాడకపోతే ఆ కంపెనీ మొత్తాన్ని నేను కొనుక్కొని నా పేరు మీద మార్చుకున్నాను. అవి నా పేరును పెట్టుకున్నాను. ఇలా ఏది చేసినా సరే ఇప్పుడు గూగుల్ ప్లే స్టోర్ ఏది ఉందో వాళ్ళ పర్మిషన్ తీసుకొని చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం క్యూ లైఫ్లో వస్తున్న ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు P2P transfer చేయాలన్నా మన యాప్లో ఒక దాన్ని రేటు అంటే ఆ సిస్టమ్ మార్చాలన్నా, ఒక షాంపూ ఉంది, ఆ షాంపూ తాలూకు రేటు సిస్టమ్ మార్చాలన్నా మనం ప్లే స్టోర్కి అప్లై చేస్తే వాళ్ళు ఓకే అని మనకు పర్మిషన్ ఇచ్చిన తర్వాతే మార్చగలం. మళ్ళీ ఏమైనా తేడా అయితే మళ్ళీ వాడు ఈ డెవలప్ చేయండి అని ఇస్తాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు మనం చాలా అప్డేట్స్ ఇందులో పెడుతున్నాను. ఏది ఎంపీపీ అనే దాంట్లో మొన్నటి వరకు 3 లెవెల్సే ఉండేవి. అంటే నాలుగోది, రెండోది, నాలుగోది, మూడోది, రెండోది ఉండేది. ఫస్ట్ లెవెల్ మీకు ఇచ్చాను కదా అక్కడ డబుల్ సెల్ విన్నర్ అని, అది లేదు. కానీ అక్కడ 50 ఒక్కడే చేయాలి, 50 వాళ్ళందరూ 135 ఒకడే చేయాలి. వాళ్ళందరినీ నాకు పట్టి రావాలంటే అది కష్టం అవుతుంది. కాబట్టి ఇంకా ఈజీ చేయడం కోసం కిందని సెల్ విన్నర్స్ని, డబల్ సెల్ విన్నర్స్ని పెట్టాను. ఇప్పుడు దాన్ని అప్లోడ్కి ఇచ్చాను. అంటే మళ్ళీ మామూలే, ఇవాళ సెలవు, రేపు సెలవు, ఎవరు అక్కడైనా ఎక్కడ సాఫ్ట్వేర్ అయినా ఇంతే. మళ్ళీ సోమవారం చూసిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసి మళ్ళీ మనకి అది ఎస్ are no, లేకపోతే ఏమైనా ఉంటే మార్చమని చెప్తారు. అంటే మనం పూర్తిగా ప్లే స్టోర్ కంట్రోల్లో పోతాం. మనం దాన్ని మనకి కావలసినట్టుగా ఈజీ చేయలేం. చిన్నది ఒక డాట్ పెట్టాలన్నా, ఒక చుక్క పెట్టాలన్నా మళ్ళీ వాళ్ళ పర్మిషన్ కావాలా. యాప్లో ఉన్న ప్రాబ్లమ్స్ అవి. అందుకే అంతకుముందు ఎన్నో తప్పులు చేసి ఉంటారు అందరూ. దాని మీద అడు టైట్ చేసి పడేశాడు.
సో దాని మీద నేను మీకు వాయిస్ ఇచ్చిన వెంటనే ఈ రావు, వాయిస్ ఇచ్చి మీ తాలూకా అభిప్రాయాన్ని కూడా మళ్ళీ ఎలా ఉన్నదో నేను చూసుకొని దానికి అనుకూలంగా మార్చి చేస్తున్నాను. ఇంతకుముందు ఏముండేది, నేను వాయిస్ ఇచ్చిన వెంటనే మీరు వెళ్ళి చూసుకోండి అంటే వెంటనే మీ ఐడి ఓపెన్ చేసి చూసుకుంటే దాన్ని వాడేసుకోవచ్చు. కానీ మనందరి కోరిక ప్లే స్టోర్లో మనం కూడా ఉండాలి, యాప్ ఎందుకు రాదు, యాప్లో పెడితే ఇంకా బలంగా ఉంటుంది నమ్ముతాం కదా అనేది చాలా ఎక్కువ మంది గతంలో మాట్లాడడం వల్ల నేను అటు ఆ దిశగా వెళ్ళాను. అది ఇప్పుడు మన అభిప్రాయాలను వెంటనే మనం చేయడానికి అవటం లేదు. సో అందువల్ల కొన్ని డిలేస్ వస్తుంటాయి. ఇది ఎవరు యాప్ మీద అభిప్రాయం ఉన్నా, యాప్ ఎవరైనా నడుపుతున్నా, సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నా మీరు అడగొచ్చు. మనం ఇచ్చినటువంటి డెవలప్మెంట్కి ప్లే స్టోర్ పంపించితే వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, లేకపోతే అవ్వదు, ఆ యాప్ని అవ్వదు. ఇది అర్థం చేసుకోవాలి.
Ladies good morning. అవి ఆయుర్వేద మెడిసిన్. ఇది గ్రాస్ అయితే ఉన్నది మనకి ఎంత కావాలంటే అంత వస్తుంది. ఇప్పుడు మీరు నేను రేపు అనౌన్స్ చేసిన తర్వాత మీరు యాజ్ it ఈజ్గా అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే మన కిబోలో TrustWallet పెట్టుకోవడం ఆగిపోయినా ఆల్రెడీ పెట్టేసున్న వ్యాలెట్లకి, TrustWallet పెట్టేసున్న వాటికి కూపన్ యాడ్ చేసుకోవడం మానొద్దు. ఎందుకంటే అక్కడ రెండు విషయాలు, మీరు వ్యాలెట్లో కాయిన్స్ పంపించమంటే TrustWalletలోకి మన బీసీటీ కాయిన్ పంపించవచ్చు. అలాగే ఒక కాయిన్ ఎక్స్ట్రా మీకు డీ కాయిన్ రావాలంటే మనం ముందు మనం ఏది నిర్ణయించుకున్నాం దాని ప్రకారం ఆ కూపన్ యాక్టివేట్ చేసేసుకుంటే ఆ 1000 రూపాయల కాయిన్ ఒకటి ఎక్స్ట్రా వస్తుంది. ఒకటి మన నార్మల్గా రావాలన్నా అలాగే వస్తుంది, దానికి ఇది యాడ్ అవుతుంది. అది వద్దు అనుకున్నప్పుడు మీరు వ్యాలెట్ పెట్టకపోయినా పర్లేదు, వ్యాలెట్లో కూపన్ రెడీమ్ చేయకపోయినా పర్లేదు. రేపు ఏ అవసరాలు కొలది మనం ఏదైనా మరొక స్టెప్ ఏమైనా తీసుకొని వ్యాలెట్ని కూడా వాడుకోవాల్సి వచ్చినప్పుడు మీరు దానికి మీరేం కట్టవసరం లేదు. నేను ఏదైనా ప్లాన్ చేసినప్పుడు అలా కూడా మనకి వెళ్ళిపోవాల్సి వస్తే అప్పుడు కూడా మీకు ఇబ్బంది రాకూడదంటే ఆ వ్యాలెట్ పెట్టుకున్న దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసుకోండి. అంటే వ్యాలెట్ పెట్టుకున్నారు క్లియర్, యాక్టివేట్ చేసుకుంటే మరో కాయిన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. చాలా వరకు చేసుకున్నారు, రిమైనింగ్ కూడా మీరు చేసుకోండి. అలాగే నేను చెప్పాల్సిన మరో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకున్న వాళ్ళు 1000 కంటే ఎక్కువ చేసుకున్న వాళ్ళు నేను మళ్ళీ డీ కాయిన్ ఇస్తానని చెప్పాను. అందులో ఏ మార్పు లేదు, యాజ్ it ఈజ్గా అవన్నీ వస్తాయి. ఇప్పుడు ఈ వర్క్లు అయిపోయిన తర్వాత నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే మనం కాయిన్స్ ఇచ్చేయడం, డీసీటీ కాయిన్స్ టెస్ట్ వ్యాట్కి వెళ్ళడం, అక్కడ యూటిలిటీకి వెళ్ళడం, ఇదంతా ఒక ప్రాసెస్. అది ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు దానికి సంబంధించిన ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఎవరు ఎన్ని కూపన్స్ ఇచ్చారు అంటే కొన్నారు, డైరెక్ట్గా కంపెనీ దగ్గర కొన్న వాళ్ళు ఎంతమంది, మనం ఈ ప్రతినిధుల దగ్గర కొంతమంది దగ్గర ఈ సూపర్ సీఈఓస్ కావచ్చు, సీఈఓస్ కావచ్చు, ఈ మిగతా వాళ్ళ దగ్గర కొన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని దీనికి దానికి మనం కాయిన్ డీ కాయిన్తో మళ్ళీ దానికి కూడా మైండ్ చేస్తున్నాం కాబట్టి అది కూడా మీకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ మన ఇండియాలో జరిగే ఫస్ట్ ఫంక్షన్కి వీటిని కూడా ఇచ్చేస్తున్నాం. ఇది ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకున్న ఐడీలు ఉన్నాయి కదా, వాళ్ళే నాకు ప్రధానం. ఎందుకంటే మన KIBHO కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళని జాగృతి చేసి వాళ్ళు మళ్ళీ వర్క్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఆ కూపన్ ఇచ్చి లేదంటే TrustWallet పెట్టి, లేదంటే వాళ్ళ కాయిన్స్ తీసుకెళ్ళి మన క్యూలైఫ్ పెట్టి అక్కడ మళ్ళీ కూపన్గా మార్చుకొని ఈ వర్క్లన్నీ చేస్తున్నాను. రేపు పొద్దున్న అసలు జీరో ఖర్చుతోటి మన క్యూలైఫ్లో అమ్ముకోవడానికి ఇచ్చి ఇదంతా చేస్తున్న అంటే అక్కడ జీరో దీంతో ఏదైతే ఇస్తున్నారో అక్కడ డీ కాయిన్ ఇవ్వట్లేదు మనం, ఎందుకంటే అది ఆగస్టు 15 తర్వాత కదా, అక్కడ ఆవిడ రాదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అది అమ్మేసుకోవాలి. ఇంక ఈ కంపెనీతో వాళ్ళకి ఇంకా అవసరం కాదు అనుకున్నప్పుడు వాళ్ళు డైరెక్ట్గా అకౌంట్ కూడా తీసుకోరు, అది వాళ్ళ ఇష్టం. దీంట్లో ఎటువంటి నిర్బంధం కానీ ఎటువంటిది లేదు. కాబట్టి ఈ వర్క్లన్నీ చేస్తున్న వాళ్ళు అప్పుడు మనకి సెల్ ఫోన్ విన్నర్స్ కావచ్చు, ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఇప్పుడు ఈ కూపన్స్ పర్చేజ్ చేసుకొని కంపెనీ దగ్గర నుంచి వాళ్ళందరికీ సప్లై చేసి వాళ్ళు ఎలాగ యాక్టివేట్ చేసుకోవాలనేది రకరకాల గ్రూపులుగా రకరకాలుగా ఈ యూట్యూబ్లోను వాయిస్ల్లోనూ పెట్టి జాగృతి చేస్తున్నట్టే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్న వారిని గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరికీ మంచి లైఫే తీసుకెళ్తున్నాను. అందులో ఏం లేదు. నాకు గుర్తు పెట్టుకున్నాను, అన్నింటికి ఇచ్చిన మాట ప్రతిదీ మీరు గుర్తుకుంచుకున్నారు లేదో మీరు ఒకటి గుర్తుపెట్టుకున్నారు.